హాయ్ హలో అండి, welcome to Blessy Jidugu channel. మీకు ఈరోజు ఒక సూపర్ రెసిపీ చేసి చూపిస్తా. హలో హలో దుప్పుడు పోతు దుప్పుడు పోతు దూపుడు పోతు దూపుడు పోతు దూపుడు పోతు బిర్యానీ చేసి చూపిస్తా. చేసుకోవడం చాలా ఈజీ, కానీ అస్సలు మామూలు బిర్యానీలు ఉన్నట్లు ఉండదు. దాని process, preparation, ingredients fully different చూపిస్తా పదండి. ముందుగా మటన్ని ఇలా తీసుకొచ్చుకోవాలి, ముక్కలు కొట్టించుకోకూడదు. ఇలా మటన్ని తీసుకొని వచ్చి లేత మటన్ తీసుకోండి. తీసుకొని ఇలా తీ ఇలా స్లైసెస్గా కట్ చేయించుకోండి, లేదా మీరు మటన్ షాప్లో అయినా ఇలా స్లైసెస్గా కట్ చేయించుకొని తెచ్చుకోవాలి. నేను ఇక్కడ హాఫ్ కేజీ మటన్ తీసుకున్నాను. హాఫ్ కేజీకి వచ్చేసేసి ఫోర్ హండ్రెడ్ గ్రామ్స్ మటన్ ఇచ్చాడు, హండ్రెడ్ గ్రామ్స్ బోన్స్ ఇచ్చేసాడు. చూడండి, మటన్ అనేది ఇలా ఫ్యాటీగా ఉండాలా, చక్కగా లేతగా ఉండాలి. ఫ్యాట్గా ఉన్నదైతేనే ఈ దోపుడు పోతు బిర్యానీకి చాలా బాగుంటుంది. ఇక్కడ different process ఒకటి చూపిస్తాను రండి. దూపుడు పోతు బిర్యానీ కంటే ఇది చేయాల్సిందే. ఏంటిది అంటున్నారా? స్టవ్ వెలిగిచ్చేసేసి ఇక్కడ హోల్డర్తో మటన్ని గట్టిగా పట్టుకొని చక్కగా కాల్చుకోవాలి. జాగ్రత్తగా పట్టుకోండి, గట్టిగా పట్టుకోండి, లేకపోతే నాకు ఒక విషయం జరిగింది చూపిస్తా, అదే జరిగిపోయింది మీకు కూడా. జాగ్రత్తగా గట్టిగా పట్టుకోండి. పట్టుకొని చక్కగా ముందు వెనక, ఫ్రంట్ బ్యాక్, పైన కింద ఎక్కడ పచ్చిదనం కనిపించకుండా చక్కగా కాల్చుకోండి. ఎంతవరకు కాల్చుకోవాలి అంటే పైనంతా కలర్ రావాలి, స్మోకీ ఫ్లేవర్ రావాలి, కొద్దిగా కలర్ షేడ్ అవ్వాలి, అప్పటి వరకు కాల్చుకోవాలి. చూడండి, నేను కాల్చుకున్నప్పుడు ఎట్లాగుందో కొంచెం వైటిష్గా వచ్చేసేసింది. మీరు కావాలంటే బిఫోర్ వెళ్ళండి, మటన్ ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది. పై వరకే కాలిది తప్ప లోపలికి ఉడకదు. సో ఎక్కువగా కాల్చొద్దు, మాడిపోయిద్ది. తక్కువ కాల్చొద్దు, స్మెల్ వస్తుంది. ఇలాగ నీట్గా కాల్చుకొని అన్ని పీసెస్ని తీసి పక్కన పెట్టండి. ఇవి చల్లారే లోపు మనకి ఇంకొక ప్రిపరేషన్ ఉంటుంది. ఆ ప్రిపరేషన్ ఏంటో చూపిస్తాను పదండి. చూడండి, చక్కగా అన్ని మొత్తాన్ని కాల్చేసేసాను. చివరి చిన్న ముక్కతో మిగిలినా సరే పక్కన పెట్టేసేసేయండి కాల్చుకొని. ఇప్పుడు బియ్యం తీసుకోవాలి. ఏ బియ్యం తీసుకోవాలి? ముత్యాలాంటి బిరి బియ్యం తీసుకోవాలండి. ఇక్కడ హాఫ్ కేజీ, ఒక్క గింజ కూడా ఎక్కువ ఉండకూడదు. Half K G mutton, half K G బియ్యం. ముత్యాలు అంటున్నాను అనుకుంటున్నారా? ఏంటా ముత్యాలు అనుకుంటున్నారా? అని ముత్యాలు లాంటి బియ్యం అండి. అదే ఏమంటారా బియ్యాన్ని? మీరు ఒకసారి చెప్పండి. తెలీదా? నేను చెప్తాను. చిట్టి మిరియాలు కాదు, చిట్టి ముత్యాలు. ఆ బియ్యాన్ని మనం తీసుకోవాలి. దూపుడు పోతు బిర్యానీకి అంటే చిట్టి ముత్యాలు బియ్యమే వాడాలి. ఆ బియ్యాన్ని కడిగేసి వాటర్ మొత్తం తీసేసి పక్కన పెట్టండి. తర్వాత ఏం చేయాలో చెప్తాను. ఇప్పుడు మనం ఈ బియ్యం కడిగి ఇదంతా చేసేసరికి మనం కాల్చిన మటన్ అనేది ఆరిపోయి ఉంటుంది. చూడండి, లోపల పచ్చిగా ఉంది, పైన చక్కగా కాలిపోయి ఉంది. అలాగా మనం కాల్చుకోవాలన్నమాట ఈ బిర్యానీకి.
ఇలా చూడండి, ఒక్కొక్క ముక్క వచ్చేసేసి ఫిఫ్టీ గ్రామ్స్ ఉండే వరకు కట్ చేసుకోండి. మరీ చిన్నవి కట్ చేసాము అంటే కనుక స్మాష్ అయిపోతాయి, పెద్దవి కట్ చేస్తే ఉడకదు. సో ఇలాగా చూడండి, ముక్కకి పైన తెల్లగా ఉంది, లోపల ఎర్రగా ఉంది. అలా కాలితేనే పర్ఫెక్ట్గా మనకి కాలినట్లు. ఇలా ముక్కలన్నీ కట్ చేసేసుకొని చక్కగా పక్కన పెట్టేసేసుకోండి. ఎక్కడ పెద్ద ముక్కలు చిన్న ముక్కలు కట్ చేసుకోవద్దు, అన్నీ సరి సమానంగా కట్ చేసుకోండి. హలో దూపుడు పోతు దూపుడు పోతు బిర్యానీ, దూపుడు పోతు బిర్యానీకి ఇదే డిఫరెంట్ ప్రాసెస్లండి. ఎప్పుడు చేసుకునే నార్మల్ ప్రాసెస్ అయినా బిర్యానీస్ అంటే డిఫరెంట్ ప్రాసెస్లో చేయండి. ఇప్పుడు మ్యాగ్నేషన్, ఈ మ్యాగ్నేషన్ అంటే ఏదో ఉండదు, సింపుల్ మ్యాగ్నేషన్. కట్ చేసుకున్న మటన్ అంతా ఒక బౌల్లో వేసుకొని ఉప్పు, కొంచెం పావు టేబుల్ స్పూన్ కారం, కొంచెం పసుపు, హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం చిన్న పేస్ట్. ఇక్కడ one K G sorry half K G B rice, half K G mutton. So two and half tablespoons అల్లం చిన్న పేస్ట్ వాడాలి టోటల్ కేజీకి. హాఫ్ టేబుల్ స్పూన్ ఇక్కడ వేసాను, ఇంకొక టూ టేబుల్ స్పూన్ ఎక్కడ వేస్తానో తర్వాత చెప్తాను. ఇలా మ్యాగ్నెట్ చేసుకున్న దాన్ని మనమేమి నానపెట్ట అవసరం లేదు, నార్మల్ బిర్యానీస్ లాగా వెంటనే కుక్కర్లో వేసేసి పొయ్యి మీద పెట్టి జస్ట్ సుయ్ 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 అలా అంటూ ఉన్నప్పుడు ఒక రెండు గ్లాసులు వాటర్ని పోసేసి చక్కగా ఉడకపెట్టండి. ఈ గ్లాస్ రెండు గ్లాసులు వాటర్కి ఒక పావు గ్లాస్ ఎక్స్ట్రా వాటర్ వస్తాయి. తర్వాత వేస్ట్ చేయకుండా ఏం చేయాలో నేను ప్రాసెస్లో చెప్తాను. మూడు విజిల్స్ సిమ్లో రానివ్వండి. ఇప్పుడు నెక్స్ట్ ఇంకొక different process బిర్యానీకి, ఈ దూపుడు పోతు బిర్యానీకి కడాయి పెట్టేసేసుకొని త్రీ టేబుల్ స్పూన్స్ గీ, నూనె వేయకూడదు, గీ వేసేసుకొని డ్రైన్ అవుట్ చేసుకున్న రైస్ని ఈ నెయ్యిలో వేసేసి ఈ తడిపోయి ఈ వాటరీతనం అంతా పోయి బియ్యం అనేది ఫ్రై అవ్వాల. ఎప్పటి వరకు వాటర్తనం పోవాలా, బియ్యం అనేది కలర్ షేడ్ అవ్వాల. అప్పుడు వరకు మన రైస్ని కొంచెం అడుగంటుతూ ఉంటుంది, తిప్పుతూనే ఉండండి. బియ్యం ఇరిగిపోతాయేమో, అమ్మో ఎలా అయిపోతాయో అనేసి ఏం అవసరం లేదు. బొడ్డ బొడ్డయ్యండి, ఇంకేమి ఇరిగిపోతాయి, ఏమి ఇరిగినా బాధలేదు. చక్కగా ఫ్రై అయ్యే వరకు, కలర్ షేడ్ అయ్యే వరకు, మీకు ఒక మంచి స్మెల్ వచ్చే వరకు, చూడండి బియ్యం ఎలా కలర్ మారిపోయినాయో అప్పటి వరకు చిట్టి చిట్టి ముత్యాలు, చిట్టి చిట్టి బియ్యం బాగుంటాయి చూడటానికి తినటానికి. ఇవి వీటితోనే చేస్తాము. అలా ఫ్రై చేసుకొని పక్కన పెట్టేయండి. ఇప్పుడు ఒక సింపుల్ మసాలాని ప్రిపేర్ చేసుకోవాలి. బయట కొనే మసాలా పౌడర్లు కాదు, మనం చేసుకునే గరం మసాలాలు కాదు, డిఫరెంట్ గరం మసాలా చేయాలా చూపిస్తాను రండి. ముందు బ్లాక్ స్టోన్, జాజికాయ మస్ట్ అండ్ షుడ్గా ఈ దూపుడు పోతు బిర్యానీకి వాడాల్సిందే. ఒక జాజికాయ, ఒక ఇంచు చెక్క, మూడు స్టార్ పువ్వులు, రెండు మరాఠీ మొగ్గ, కొంచెం జాపత్రి, నాలుగు ఐదు యాలకులు, మంచివి అయితే మూడు నాలుగు సరిపోతాయి. నెక్స్ట్ కొన్ని ఐదు నుంచి పన్నెండు ఆరు ఏడు వరకు లవంగాలు, టూ టేబుల్ స్పూన్స్ ధనియాలు. వాటన్నిటినీ ఫైన్గా, ఎంత ఫైన్గా పొడి చేసుకుంటే అంత మంచిది. ఇలా మిక్సీ జార్లో వేసేసుకొని, బ్లెండర్స్లో అయితే ఇంకా సాఫ్ట్గా వస్తుంది పొడి, బ్లెండర్లో చేయండి. ఆ బూమ్ బుష్ అయిపోయింది మన మసాలా పొడి. ఈ మసాలా పొడి వేసేసాం కదా, అయిపోయిందా మసాలా పొడి? అయిపోలేదండి, థింక్ చేస్తూనే ఉండండి ఏమేమి చేస్తాను, మంచి ట్విస్ట్లు ఉంటాయి దీంట్లో. తర్వాత ఆ మసాలా పొడి వేసేసుకొని ఒక వన్ టేబుల్ స్పూన్ కారం, కొద్దిగా పసుపు, ఒక one and half tablespoons salt. Already మనం హాఫ్ టేబుల్ స్పూన్ అక్కడ వేసాము, మటన్లో వేసామని గుర్తు పెట్టుకొని ఎంత వేయాలనేది ఇక్కడే పెట్టేసేసుకోండి. తర్వాత మిరియాల పొడి వేసి ఆ మసాలాలన్నింటినీ తీసి ఒక పక్కన పెట్టేయండి. ఇప్పుడు బిర్యానీ ప్రిపరేషన్ స్టార్ట్ అయింది. ఇంత ప్రిపరేషన్ ముందు చేయాలి. దూపుడు పోతు బిర్యానీ తొందరగా చేసేసుకొని మామూలుగా చేస్తే ఏముంది దూపుడు పోతు బిర్యానీ స్పెషల్. ఈ బిర్యానీకి స్పెషల్ ఇదే. ఇప్పుడు బిర్యానీ ప్రాసెస్ కోసం కడాయి పెట్టుకొని ఒక త్రీ టేబుల్ స్పూన్స్ ఘీ, టూ డే ఒక హండ్రెడ్ ఎంఎల్ ఆయిల్ వేసేసి షాజీరా వేసి కొంచెం చిటపటమన్నాక ఆనియన్స్, ఇట్లానే ఏంటి ఆనియన్స్ చూపిస్తున్నాను ఈ సైజులో, ఇట్లాంటివి కట్ చేసుకోవాలనుకుంటున్నారా? లేదు లేదు, మీరు పొరపాటు పడుతున్నారు. దుప్పుడు పోతు బిర్యానీకి అంటే అలానే వేసేసేయాలి ఆనియన్స్. చూడండి నేను ఎలా వేసేసాను. పావు కేజీ ఆనియన్స్ పడతాయి. కేజీ మొత్తం హాఫ్ కేజీ బియ్యం, half K G mutton, so K G total total కేజీకి పావు కేజీ ఆనియన్స్. ఎర్ర ఉల్లిపాయని మాత్రమే వాడాలా, తెల్లగడ్డలు ఉంటాయి చేయటం మానేయండి, వాటితో చేయాల్సి వస్తుంది. అంతేకాని తెల్లగడ్డ మాత్రం వాడకూడదు, ఎర్రగడ్డ పెద్ద ఉల్లిపాయని మాత్రమే వాడాలి దీనికి. ఇలా ఫ్రంట్ బ్యాక్ తీసేసి ఆయిల్లో వేసి కొంచెం ఫ్రై అయిన తర్వాత కొంత కరివేపాకు, ఒక గుప్పెడు ఏమంటారు పుదీనా, ఒక గుప్పెడు కొత్తిమీర, సన్నగా చీలుకొని ఉంచుకున్న, చీల్చొద్దు, జస్ట్ ఘాటు పెట్టండి పచ్చిమిర్చికి. అలా పెట్టేసి ఫ్రై చేయండి మంచిగా. వీటన్నిటిని ఫ్రై అవుతూ ఉన్నప్పుడు ఒక త్రీ నుంచి త్రీ నుంచి ఫోర్ వరకు ఎండుమిర్చిని కూడా వెయ్యాల. ఏ బిర్యానీలో ఎండుమిర్చి వేరు, కానీ దూపుడు పోతు బిర్యానీలో ఎండుమిర్చి వేస్తారు. ఇక్కడ టూ టేబుల్ స్పూన్స్ అల్లం చిన్న పేస్ట్. మనం మ్యాగ్నేట్ చేసినప్పుడు కుక్కర్లో మనం ఉడికించినప్పుడు హాఫ్ టేబుల్ స్పూన్ వేసాం కదా, మళ్ళీ ఎక్కడ చెప్ వేస్తానో చెప్తాను అన్న, ఇక్కడ వేస్తాం. అల్లం చిన్న పేస్ట్ టూ టేబుల్ స్పూన్స్ వేసి ఫ్రై అయ్యి కొంచెం పచ్చివాసన పోయిన తర్వాత ఉడకబెట్టుకొని ఉంచుకున్న మటన్ని తీసుకొచ్చి ఈ ఆయిల్లో వేసేసి ఆయిల్ మొత్తం ముక్కలకి పట్టి ఈ ఉల్లిపాయలు, ఆనియన్, అల్లం చిన్న పేస్ట్ ఇవన్నీ మంచిగా ఆయిల్లో ఫ్రై అయ్యి ఆయిల్ కొంచెం సపరేట్ అవుతూ ఉన్నప్పుడు ఏం చేయాలో తెలుసా మీకు? చెప్పండి, నేనే చెప్తా. ముందుగా ప్రిపేర్ చేసుకుని ఉంచుకున్నాం కదా మసాలా పౌడర్స్ అన్నిటిని తీసుకొచ్చి వీటిలో వేసేసుకోవాలి. ఇలా వీటిల్లో వేసేసుకొని మంచిగా ఈ మసాలా పౌడర్స్ అన్నీ ముక్కలకి, ఆనియన్స్కి, మిర్చికి పట్టేటట్లు కలిపేసేసుకొని ముందుగా మనము వీటికి చన్నీళ్ళు వాడకూడదు, ఎసురు పోయాలి. ఇప్పుడు నేను టూ గ్లాసెస్ నాకు రైస్ అయ్యింది పెద్ద గ్లాస్తో, అందుకని టూ గ్లాసెస్ వాటర్ తీసుకున్నాను. ఈ వాటర్ ఏంటి అంటే మంచిగా హీట్ చేసుకోవాలి, చన్నీళ్ళు పోయకూడదు. మామూలు వాటర్ పోస్తే ఏమైందంటే మటన్ ముక్క గట్టిపడిపోయిద్ది. అదే హాట్ వాటర్ పోస్తే ముక్క మనం ఎంతవరకు అయితే వండామో అంతవరకు ఉండి ఇంకెంతవరకు ఉడకాలో అంతవరకు ఉడికిపోయిద్ది. పచ్చి మామూలు వాటర్ పోస్తే ముక్క ఉడకకపోగా గట్టి పడిపోయి లబ్బర్లాగా సాగిద్ది. ఇక్కడ ఇదే టెక్నిక్ ఈ బిర్యానీకి. హాట్ వాటర్ పోస్తే ముక్క మెత్తగా వచ్చేసిద్ది, చక్కగా ఉడికిపోయిద్ది. తర్వాత ఈ హాట్ వాటర్ బాగా తెరల కాగినప్పుడు, బాగా బుడగలు వస్తున్నప్పుడు మనము ఫ్రై చేసుకుని ఉంచుకున్న రైస్ని ఈ వాటర్లో వేసేసేసి మూత పెట్టి పది నిమిషాలు, తర్వాత లో ఫ్లేమ్లో ఫైవ్ మినిట్స్ ఉంచేసి టెన్ మినిట్స్ వదిలేసిన తర్వాత చూడండి ఇలాంటి ఒక అద్భుతం దూపుడు పోతు బిర్యానీని చూస్తారు. చూడండి ముక్క ఎంత చక్కగా ఉడికిందో, ఎంత చక్కగా ఉడికిందో చూడండి. different process, లెందీ అవుతుంది అని చెప్పేసేసి నేను ఆ బిర్యానీని ఉడకబెట్టడం కట్ చేశాను. నిజం చెప్పాలి అంటే కొంచెం స్కిప్ అయింది కూడా, అందుకని చెప్పేసి నేను ఎక్స్ప్లెయిన్ చేశాను. యాజ్ it ఈజ్గా ఫాలో అవ్వండి, చాలా బాగా వస్తుంది, పొడి పొడిగా వస్తుంది. చిట్టి ముత్యాలతో రైస్ చాలా టేస్ట్ ఉంటుంది. షుగర్ వాళ్ళకి కూడా చిట్టి ముత్యాలతో రైస్ అనేది ఏమీ అన్హెల్దీ కాదనమాట. చిట్టి ముత్యాలు అనేది కొంచెం హెల్దీయే మామూలు నార్మల్ రైసెస్ కన్నా. సో చిట్టి ముత్యాలతో ఈ దూపుడుపోతు బిర్యానీని చెయ్యండి, ఎంత చక్కగా ఉండిద్దంటే ముక్క మనం అలా తింటంటే చక్కగా నోట్లోకి కరిగిపోయి వెళ్ళిపోయిద్ది. పళ్ళు లేని వాళ్ళు లేకపోతే కొంతమంది పళ్ళు తింటుంటే లోపల ఇరుక్కుపోతూ ఉంటాయి, అలాంటి ఫీలింగ్స్, అలాంటి ఇబ్బందులు ఏమీ ఉండదు ఈ దూపుడు పోతు బిర్యానీకి. హలో హలో చేస్తారు కదా మీరు కూడా. ఒక్కసారి చేసే ముందు అక్కడ ఒక పక్కన ఒక చిన్న సబ్స్క్రైబర్ బటన్ ఉండిద్ది, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయొచ్చు కదా. చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు. My dear friends, please request చేస్తున్నాను సబ్స్క్రైబ్ చేయమని. మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి రెసిపీస్, డిఫరెంట్ డిఫరెంట్ రెసిపీస్ నేను చూపిస్తూనే ఉంటాను. ఒక చిన్న లైక్ చేయమని ఈ దూపుడు పోతు బిర్యానీకి ఒక హండ్రెడ్ లైక్స్ అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నానండి. ప్లీజ్ మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి, మీ స్టేటస్లో వీలైతే పెట్టండి, నాకు హెల్ప్ చేయండి. నా ఛానల్ ముందుకు వెళ్ళడానికి నాకు హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు. ఇప్పటి వరకు చాలామంది చాలా హెల్ప్ చేశారు, చేసిన వాళ్ళందరికీ thank you so much.
మంచిది.
చూడండి దూపుడు పోతు బిర్యానీని ఉడికించిన ఉల్లిపాయని పెట్టేసుకుంటూ చక్కగా ముక్క పెట్టుకొని తింటుంటే అలా నోట్లోకి వెళ్ళిపోతుందండి.
వీడియోస్కి వచ్చే వయసు కాదు నీది.
Thank you.